రైతు నిరసనలపై పంజాబ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. శంభు ఖనౌరి సరిహద్దులో నిరసనలు చేపట్టిన రైతులను అక్కడి నుంచి బలవంతంగా తరలించారు. సంబంధిత ప్రాంతాల్లో భారీ ఎత్తున బలగాలను మోహరించారు. రైతులు ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక శిబిరాలను జేసీబీల సాయంతో తొలగించారు. రైతులు ఆందోళన చేయడంతో అక్కడి నుంచి బలవంతంగా తరలించారు. ఈ క్రమంలో రైతులు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. చండీగఢ్లోని కేంద్ర ప్రతినిధులు రైతు ప్రతినిధుల మధ్య చర్చలు జరిగాయి. రైతుల ప్రయోజనాలను కాపాడేందుకు కేంద్రం కట్టుబడి ఉందని, చర్చలు కొనసాగుతాయని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ హామీ ఇచ్చారు. మరోవైపు కేంద్ర మంత్రితో చర్చల అనంతరం తిరుగు పయనమైన శర్వణ్ సింగ్ పండేర్, జగ్జిత్ సింగ్ ఢల్లేవాల్ తదితర రైతు నేతలను మొహాలీలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారు శంభు సరిహద్దుకు వెళ్తుండగా మార్గమధ్యంలో అదుపులోకి తీసుకున్నారు. నిరసన శిబిరాల నుంచి రైతుల తరలింపును పంజాబ్ ఆర్థిక శాఖ మంత్రి సమర్థించుకున్నారు. రాష్ట్రానికి జీవనాడుగా ఉన్న రెండు హైవేలు ఏడాది కాలంగా మూసి ఉన్నాయని, దీంతో పరిశ్రమలు వ్యాపారాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని చెప్పారు. యువతకు ఉపాధి సృష్టించేందుకు ఆ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పరిశ్రమలు వ్యాపారాలు సజావుగా సాగితేనే వారికి ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. సో రైతు నిరసనలపై పంజాబ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. వారి శిబిరాలను అక్కడి నుంచి తొలగించి వారందరినీ కూడా అక్కడి నుంచి తరలించారు. శంభు సరిహద్దులో నిరసనలు చేస్తున్న రైతులను పోలీసులు అక్కడి నుంచి బలవంతంగా పంపించేశారు. రైతుల నిరసన శిబిరాలను సైతం పోలీసులు అక్కడి నుంచి తొలగించారు. మరోవైపు కొంతమంది రైతులను సైతం అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. జేసీబీల సాయంతో నిరసన శిబిరాలను పోలీసులు తొలగించారు.